హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం జున్ను పాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు పాలు, బెల్లం, మిరియాల పొడి, యాలకుల పొడి తీసుకోవాలి.
జున్ను పాలా?
ఫస్ట్ దీ ఒక గిన్నె తీసుకొని దాంట్లో పాలు మొత్తం పోసుకోవాలి. ఇవి బాగా చిక్కగా ఉన్నట్లయితే దీంట్లో మామూలు పాలు కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనకు సరిపడా బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం వేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరిగే వరకు దీన్ని బాగా కలుపుతూ ఉండాలి.
వదిలేసి పోతుగల్లా ఆలోచించి కష్టపడకండి.
బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు ఇలా కలపాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత వేరొక గిన్నె తీసుకొని దాంట్లో
హృదయాన్ని పీకి లాగేసిన తర్వాత కూడా చూడండి, బాణాలు శరీరాన్ని వస్తున్నాయి.
ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. పాలన్నీ వడగట్టుకోవాలి.
ఆ బంతి వైపు ఎలా పరిగెత్తుతుందో బాణంతో దాన్ని తరిమేసిన కొన్ని మందార పువ్వుల్ని తుంచుకుని తన హృదయం ఉన్న చోట పెట్టి అది ఇంకా వేగంగా పరిగెత్తింది.
అప్పుడు అడుగున ఏమైనా నలకలు కానీ ఉంటే మొత్తం పోతాయి.
ఈ కథ చెప్పినప్పటి నుండి రోజు తన మెడలో మందార మాల వేసుకునేది.
ఇప్పుడు పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని పొయ్యి వెలిగించుకోవాలి.
అంతవరకు విని బాణాలు కొట్టడం మొదలైంది.
ఇప్పుడు ఆ గిన్నెలోకి ఈ గిన్నెని పెట్టాలి.
వర్షం ఆగేలా లేదు.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పెద్ద గిన్నె మీద కూడా ఒక పెద్ద మూత పెట్టి దీన్ని
ఏరా, నీకు బంతి పూలంటే ఎందుకు అంత ఇష్టం?
ఎందుకు ఇష్టం?
కొంచెంసేపు బాగా కాగనివ్వాలి.
ఇష్టం అంతే. నీకు విషయం చెప్పనా? నాకు చిన్నప్పుడు వచ్చిన మొదటి కల ఇదిగో ఇది.
ఇలా ఒక పావు గంట సేపు మనం ఉడకపెట్టుకోవాలి.
ఒక బంతి పువ్వు ఆకాశంలో ఎగురుతుంది.
ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని ఇలా గుచ్చినట్లయితే ఇది
అప్పటి నుంచి నాలో ఒక ఆలోచన ఉండేది, ఇప్పుడు బంతి పూల బంతి పూలు.
జున్ను తయారైనట్లే.